చేపాతి పిండి కలిపేసి పెట్టాను, చపాతి చేయాలి. రైస్ కడిగి పెట్టాను, రైస్ వండాలి. నేను బాబు ఆకలేస్తుంది అని అంటే నేను మార్నింగ్ జస్ట్ లైట్గా రైస్ వండాను. ఇప్పుడు ఇది తినిపిస్తా అంటే పిల్లల పిల్లల కోసం ఫ్రెష్గా వండుతా అనమాట. నేను ఇప్పుడు ఎగ్ సూప్ వేస్తున్నాను, బాయిల్ ఎగ్. చూసారా, ఇదిగోండి చాలా బాగా లుకింగ్ ఉంది ఎగ్స్ అనమాట. ఇదిగోండి one two three four five six six eggs కనబడుతుందా? ఇవి త్రీ, ఇది త్రీ, సిక్స్. ఇప్పుడు నేను మా బాబుకి తినిపిస్తాను అనమాట. మమ్మీ నాకు ఆకలేస్తుంది అనేసి అన్నాడనమాట నా కొడుకు. సో నేను ఎగ్ కర్రీ ఇదిగోండి రైస్లోకి వేస్తున్నాను. చూసారా? మీరేం కర్రీ చేశారు? నేనైతే ఎగ్ కర్రీ చేశాను అనమాట. ఇదిగోండి చూడండి. Please like and share, subscribe my YouTube channel. ఇదిగోండి చూసారా, బాయిల్ ఎగ్. వెళ్ళినాను ఎగ్ చూడండి. రిమైనింగ్ ఇంకాస్త ఉంచుదామా, గ్యాస్ వేస్ట్ అవుతుందేమో. ఓకే పర్లేదు, స్టవ్ ఆఫ్ చేస్తా. చూసారా, స్టవ్ కూడా ఆఫ్ చేశాను. ఇదిగో నేను మా పిల్లల కోసం ఈ విధంగా ఫుడ్ ప్రిపేర్ చేసి పెడతానమాట. స్టవ్ ఆఫ్ చేశానుగా, అది ఇటు షిఫ్ట్ చేశాను. మా బాబుకి ఫుడ్ తినిపించాక అప్పుడు నేను ఇదిగోండి చపాతి చేస్తాను అనమాట. పిండి కలిపాను. సో ఇప్పుడు నేను ఇంకా చేయడం లేదు, ఫస్ట్ ఈ ఫుడ్ బాబుకు తినబెట్టాలి కదా. Please like and share, subscribe my YouTube channel.